హాయ్ ఎవ్రీవన్, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అయితే ఉంటుంది. నాకు కూడా ఒక పిచ్చి అయితే ఉందండి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు. అయ్యో మళ్ళీ ఎర్రగడ్డకి వెళ్ళే పిచ్చి అనుకునేరు, అదైతే కాదండి, ఇంకా టైం అయితే ఉంది. నాకున్న పిచ్చి ఏంటో తెలుసా? అదేనండి గార్డెనింగ్ పిచ్చి. అసలు మొక్కలు పెంచడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. అయితే ఇక్కడ మీకు మిర్చి చెట్టు అయితే చూపిస్తున్నాను కదా. నేను ఇప్పటి వరకు పెట్టిన మిర్చి చెట్టుకి ఏ చెట్టుకి ఇంత ఘనంగా కాయలైతే రాలేదండి. ఫస్ట్ టైం ఇన్ని కాయలైతే వచ్చాయి. ఒక్కొక్క కొమ్మకి అసలు 10 కాయలు అలా అయితే ఉన్నాయండి. ఎప్పుడైనా సరే 1-2 కంటే ఎక్కువ రావు, లేదంటే చనిపోవడం అయినా జరుగుతుంది. కానీ ఈసారి అయితే ఫుల్గా అయితే వచ్చాయండి. ఇంకా కోళ్ళు ఉండడం వల్ల ఇంకా అన్నీ తిన్నాయి, కానీ ఇంకా కోళ్ళు లేకపోతే ఇంకా చాలా బాగా వచ్చేవి. కేజీకి తక్కువ, హాఫ్ కేజీకి ఎక్కువ అయితే వచ్చినాయండి ఒక్క చెట్టుకే. అసలు ఎంత హ్యాపీనెస్ అసలు మనం మన చేతులతో పెంచుకున్న వాటికి ఇలా వస్తే చాలా అంటే చాలా హ్యాపీ కదా. ఇప్పుడు నేనైతే మీకు ఒకటి చూపిస్తున్నాను కదా, వీటికైతే అస్సలు రాలేదండి. పిందెలు పడ్డట్టు పడ్డట్టే కోళ్ళు అయితే తిన్నాయి. కోళ్ళు లేకపోతే ఇంకా చాలా బాగా వచ్చేవి. ప్రతి చెట్టుకి అటు ఇటు హాఫ్ కేజీ పైనే వచ్చేవండి. కానీ కోళ్ళ వల్ల అయితే సరిగా రాలేదు. ఇంకా ఆ రెండు చెట్లకైతే బాగా వచ్చాయండి. చేతులతో మనం ఇష్టంగా పెంచుకున్న వాటికి ఒక్క కాయ వచ్చినా చాలా హ్యాపీ కదా. ఇంకా ఇలా వస్తే ఇంకా చెప్పలేనంత హ్యాపీనెస్. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాలాగా మీరు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye.